స్నేహితులరా, ఈసారి రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే హోలీని సాధారణంగా తీసుకోవద్దు. ఎందుకంటే ఇది ఒక సాధారణ హోలీ కాదు. ఇది నూట ముప్పై సంవత్సరాల తర్వాత వచ్చిన అరుదైన హోలీ. ఈ ఏడాది హోలీ సందర్భంగా మొత్తం యాభై రెండు రకాల శుభ ముహూర్తాలు ఏర్పడనున్నాయి. అందుకే రెండు సున్నా రెండు ఐదులో జరిగే ఈ హోలీ ఎంతో ప్రత్యేకమైనదిగా మారింది. శాస్త్రాల ప్రకారం ఈ రోజు భక్తితో పూజలు చేసి ప్రార్థనలు చేస్తే జన్మజన్మాల పాపాలు నశించి ఐశ్వర్యం, శాంతి, సంపద మన జీవితంలో ప్రవహిస్తాయి. అందుకే మేము చెప్పే ఈ శుభ సమయాన్ని అనుసరించి ఓ మహత్తరమైన మూలికతో చిన్న పరిహారం చేస్తే నమ్మండి, మీ జీవితంలో సంపద వర్షంలా కురవడం మొదలవుతుంది. ఈ ప్రత్యేకమైన మూలికను ధరిస్తే కొన్ని రోజుల్లోనే మీ అదృష్టం మారిపోతుంది. డబ్బు ప్రవాహం మొదలై జీవితంలో ఎవరూ మీ విజయాన్ని అడ్డుకోవలేరు. మీ ఇంటి లోపల సంపద పుష్కలంగా నిలిచి మీ వంశమే ధనవంతం అవుతుంది. ఈ అద్భుతమైన మూలిక గురించి మహాకుంభంలో పాల్గొన్న అరుదైన సాధు సంతులు మాకు ప్రత్యేకంగా చెప్పారు. ఎందుకంటే ఇది సామాన్యమైన మొక్క కాదు. శాస్త్రాల ప్రకారం ఇది ధనాన్ని ఆకర్షించే అపూర్వమైన మొక్క. నూట ముప్పై సంవత్సరాల అనంతరం ఏర్పడిన ఈ అరుదైన యోగాన్ని కోల్పోతే మరోసారి అలాంటి అవకాశాన్ని పొందేందుకు మరో నూట ముప్పై సంవత్సరాల పాటు వేచి చూడాలి. అందుకే మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం, ఈ అవకాశాన్ని తప్పక ఉపయోగించుకోండి. మేము సలహా మాత్రమే ఇవ్వగలం. దాన్ని పాటించడం పాటించకపోవడం అది మీ ఇష్టం. మీ జీవితాన్ని మార్చుకునే అద్భుతమైన అవకాశాన్ని వదులుకోవద్దు. ఈ అవకాశం మీరు వదులుకుంటే మళ్లీ మీకు ఈ అవకాశం దక్కదు. ఈ విశేషమైన హోలీని భగవంతుడు మీకు ఇచ్చిన ఒక అద్భుత అవకాశం అని భావించండి. ఎందుకంటే శాస్త్రాల ప్రకారం ఈ మొక్క యొక్క మూలంలోనే త్రిదేవులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నివసిస్తారని చెబుతారు. అందుకే ఈ పవిత్రమైన మొక్కను హోలీ రోజు దరిద్రించి ధరిస్తే మీ జీవితం మొత్తం మారిపోతుంది. త్రిదేవుల ఆశీస్సులతో ధనవంతులు కావడాన్ని ఈ ప్రపంచంలో ఎవరూ ఆపలేరు. మనలో ప్రతి ఒక్కరికీ ఏదో ఒక సమస్య ఉంటుంది. అది ఆర్థికంగా కావచ్చు, కుటుంబ సమస్య కావచ్చు, ఉద్యోగం వ్యాపారం సంబంధమైనది కావచ్చు, ఆరోగ్యం, పిల్లల భవిష్యత్తు, అనేక సమస్యలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అయితే ఈ పరిహారం చేసుకున్న వెంటనే మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఈ అద్భుతమైన మొక్క ఏమిటో, దాన్ని ఎప్పుడు ఎలా ధరించాలో, ప్రత్యేక సమయం ఎప్పుడు అనుకూలమో మీకు ఇప్పుడే చెప్పబోతున్నాం. కాని దానికి ముందు ఒక్క విషయం. ఈ వీడియో తయారు చేయడానికి, ఈ మహర్షుల దగ్గర సమాచారాన్ని సేకరించడానికి మా బృందం ఎన్నో కష్టాలు పడ్డారు. అందుకే దయచేసి ఈ వీడియోకు ఒక లైక్ కొట్టండి, మాకు మద్దతుగా నిలిచండి. అలాగే హోలీ సందర్భంగా భగవంతుని ఆశీస్సులు పొందాలనుకునేవారు కామెంట్ సెక్షన్లో జై భోళేనాథ్ అని రాయండి. ఈ మొక్క గురించి చెప్పాలంటే శివుడు కూడా దీని గొప్పతనాన్ని ప్రశంసించాడని చెబుతారు. పాత తరం పెద్దలు దీని మహత్తును బాగా తెలుసుకుంటారు. అందుకే ఎక్కడైనా ఈ మొక్క కనబడితే దానిని నమస్కరించి దీనికి సంబంధించిన పరిహారాలను చేస్తారు.
శాస్త్రాల ప్రకారం హోలీ రోజున ఈ మొక్కను శరీరంపై ధరిస్తే పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయని చెబుతారు. ఈ మొక్క ఏంటంటే ఇది చిడిచిడ మొక్క అంటే అపామార్గ అని పిలుస్తారు. ఇది ఎంతో శక్తివంతమైన మొక్క. లక్ష్మీదేవిని ఆకర్షించే మహత్తరమైన శక్తి దీనిలో ఉంది. దీనిలోని మూలికలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తిని కలిగి ఉన్నాయని చెబుతారు. కార్యాల్లో శ్రీహరి విష్ణువు అనుగ్రహిస్తే లక్ష్మీదేవి తానే స్వయంగా అక్కడ ప్రవేశిస్తారు. లక్ష్మీదేవి ఉంటే జీవితం నుంచి అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఆనందం, ఐశ్వర్యం, శాంతి నీ జీవన భాగమవుతాయి. అందుకే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఎందుకంటే దీని ప్రతి అంశాన్ని మేము చాలా వివరంగా మీకు అందించబోతున్నాం. ఈ అపామార్గ మొక్క ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలు చేస్తుంది. పొట్టలోలత, గ్యాస్, కీళ్ల నొప్పులు, ఆస్తమా, మలబద్ధకం, బరువు పెరుగుదల, బట్టతల, మూత్రపిండాల సమస్యలు వంటి ఇరవైకి పైగా రోగాలకు ఇది ఔషధంగా ఉపయోగపడుతుంది. పాతతరం వృద్ధులు దీన్ని ఎలా ఉపయోగించాలో చాలా బాగా తెలుసుకునేవారు. ఈ మొక్కను దంతమంజనంగా కూడా వాడేవారు. ఈ మొక్క గురించి పూర్తిగా వివరంగా తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరిదాకా చూడండి. ఈ మొక్క గురించి పూర్తిగా వివరంగా తెలుసుకోవాలి. దీని వేరు, పువ్వులు, గింజలు ఓ ప్రతి భాగం ఎంతో ముఖ్యమైనవి. కాబట్టి దీని గురించి తెలుసుకోవడం చాలా అవసరం. మీకు ఈ మొక్క గురించి కొంత తెలియుంటే ఈ వీడియో ప్రారంభంలో చూపించిన మొక్కను గుర్తించగలుగుతారు. ఇది మన చుట్టూ ఎక్కువగా కనిపించే మొక్క. దీని కొందరు చిరుచిరు మొక్క అని, మరికొందరు ఆంది చెట్టు అని కూడా అంటారు. అపామార్గ మొక్క సాధారణంగా అరవై నుంచి నూట ఇరవై సెంటీమీటర్లు ఎత్తుగా పెరుగుతుంది. ఈ మొక్క రెండు రకాలుగా కనిపిస్తుంది. ఎరుపు అపామార్గం మరియు తెలుపు అపామార్గం. ఇవి రెండూ ఆరోగ్యానికి మంచివే, కాని తెలుపు అపామార్గం మరింత శక్తివంతమైనది. ఈ తెలుపు అపామార్గాన్ని లక్ష్మీ కటాక్షం పొందేందుకు తాంత్రిక పూజల్లో ఉపయోగిస్తారు. దీన్ని ఎలా ఉపయోగించాలో, ఏ విధంగా పాటించాలో, ఈ తంత్రమీద జీవితం ఎలా మారుతుందో తెలుసుకుందాం. ఈ కాలంలో అందరూ డబ్బు సంపాదించేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఐదు నిమిషాలు వెచ్చించి ఈ వీడియోను పూర్తిగా చూడలేరా? ఈ తంత్రాలు పురాణాల్లో చెప్పబడినవి. అవే ఇప్పుడు మీకు వివరంగా చెబుతున్నాం. మీ జీవితంలో కష్టాలుంటే, ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే అవి ఎలా తొలగించుకోవాలో ముందుగా తెలుసుకోవాలి. ఈ మొక్కలో చాలా అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. మీ ఊర్లో కుటుంబ పెద్దల దగ్గర ఈ మొక్క గురించి వినే ఉంటారు. ఇంకా ముఖ్యంగా ఈ మొక్కలో దేవతల ఆశీస్సులు ఉంటాయని చెబుతారు. శని దోషం, సారెసాతి, శని ప్రభావం ఉంటే ఈ మొక్కతో నివారణ చేయవచ్చు. శని ప్రభావం ఎవరికైతే ఉంటుందో ఆ వారి జీవితం కష్టాలతో నిండిపోతుంది. అటువంటి వాళ్లు ఈ మొక్కను ఉపయోగిస్తే శని దోషం తొలగిపోతుంది.
ఎందుకంటే ఈ మొక్కలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ఆశీస్సులు ఉంటాయని చెబుతారు. ఇది చాలా శక్తివంతమైన మొక్క. పురాణాల ప్రకారం సముద్రమథనం సమయంలో దేవతలు, రాక్షసులు యుద్ధం చేస్తున్న సమయంలో అమృతపు కొన్ని చుక్కలు భూమిపై పడ్డాయి. ఆ అమృతం పడిన చోటే ఈ అపామార్గ మొక్క పెరిగిందని చెబుతారు. కాబట్టి ఇది అమృతంతో సమానం. ఇప్పుడు ఈ మొక్కతో చేసే ప్రత్యేక తాంత్రిక పూజ గురించి తెలుసుకుందాం. హోలీ పండుగనాడు ఈ మొక్కను ఏ విధంగా ఉపయోగిస్తే జీవితం మారిపోతుందో ఇప్పుడు చూద్దాం. హోలీ రోజున అపామార్గ కాండతో పళ్ళు తోమితే వాక్సిద్ధి లభిస్తుందని చెబుతారు. అంటే మీరు ఏది మాట్లాడినా అది నిజమవుతుంది. ఈ తంత్రమే కాదు, ఫాల్గుణ పౌర్ణమి నాడు హోలీ రోజున ఈ మొక్కను పూజించడం ఎంతో శుభప్రదం. ఆ రోజు ఈ మొక్కని మంత్రాలతో పవిత్రం చేసి చేతికి కట్టుకుంటే ఎంతటి పెద్ద సమస్య అయినా తొలగిపోతుంది. ఈ మొక్కను ఇంట్లో పెంచితే సకల సంపదలు రావు. పిల్లల్ని కావాలనుకునే దంపతులు హోలీ రోజున ఇది చేయాలి. తెలుపు అపామార్గం మొక్కను పొడిచేసి దాని భస్మాన్ని ఆవు నెయ్యితో కలిపి తీసుకుంటే సంతాన భాగ్యం లభిస్తుంది. శాస్త్ర ప్రకారం ఈ మొక్క యొక్క వేరు నీటితో కలిపి రుద్దుకుంటే మనిషికి వశీకరణ శక్తి లభిస్తుందని చెబుతారు. ఇతరులు మీ మాట వినేలా అవుతారు. గోరోచనం విశేష ఆయుర్వేద పదార్థం తో కలిపి దీని వేరును మెత్తగా నూరి తిలకం పెట్టుకుంటే ప్రత్యేక శక్తులు లభిస్తాయని చెబుతారు. గర్భవతుల కోసం హోలీ రోజున అపామార్గ వేరును గర్భిణీకి నడుముకు కట్టిస్తే సులభ ప్రసవం జరుగుతుందని నమ్మకం. దృష్టిదోషం, పెళ్లి నిశ్చయాలు రద్దు కావడముంటే ఈ మొక్కను పూజించి కుడి భుజానికి ధరించాలి. ఈ వ్రతాన్ని ఏడాదిపాటు పాటిస్తే పెళ్లి కుదురుతుందని, అనుకున్న పనులు సాఫీగా సాగుతాయని చెబుతారు. అపామార్గం సంస్కృతంలో అచింత అనే పిలుస్తారు. ఇది ఆధ్యాత్మిక శక్తులతో కూడిన మొక్క. హిందూ గ్రంథాలు, ఆయుర్వేదంలో దీన్ని పవిత్రమైన మొక్కగా పేర్కొన్నారు. దీని అన్ని భాగాలు ప్రయోజనకరమే. ఈ మొక్కను సరైన విధంగా ఉపయోగిస్తే సంపద పెరుగుతుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది, ఆర్థిక స్థిరత వస్తుంది, భాగ్యోదయం కలుగుతుంది. ముఖ్యమైన ఆచరణాత్మక పద్ధతి: ఈ మొక్కను పూర్తిగా వేరుతో సహా పీకి దానిని పవిత్రంగా పూజించాలి. సరిగ్గా చేసుకున్నవారికి జీవితంలో గొప్ప మార్పులు వస్తాయని నమ్మకం. మూలంతో సహా ఈ మొక్కను పూర్తిగా తీసేయాలి, ఎందుకంటే దీని ప్రతి భాగం ఈ ప్రక్రియలో ముఖ్యమైనది. తరువాత ఈ మొక్కను పూర్తిగా ఎండిపోయే వరకు వదిలేయాలి. ఇది పూర్తిగా ఎండిపోయిన తర్వాత దహన ప్రక్రియను ప్రారంభించాలి. ఇందులో కేవలం తాడు, ఆకులు మాత్రమే కాకుండా పండ్లు, మూలాలు అన్నింటినీ కలిపి కాల్చాలి. జడను కొంచెం కోయడం మంచిది. తద్వారా ఇది సరైన సమయంలో ఎండిపోయి సులభంగా కాలిపోతుంది. ఇలా మొత్తం మొక్క భస్మమైపోయిన తర్వాత ఆ భస్మాన్ని ఒక ఎర్రటి గుడ్డలో కట్టాలి. ఈ ప్రక్రియలో మరొక ముఖ్యమైన అంశముంది, దాన్ని విస్మరించకూడదు. అదే కోడి శంకు.
కౌడిని మహాలక్ష్మీదేవి సంకేతంగా భావిస్తారు మరియు ఇది ఎంతో శుభప్రదమైనది. అందువల్ల భస్మంతో పాటు ఒక కోడిని కూడా ఆ ఎర్రటి గుడ్డలో పెట్టాలి. తరువాత ఆ గుడ్డకు గట్టిముడివేసి ఒక లోటాలో ఉంచాలి. అందులోనూ రాగలోటా అందుబాటులో ఉంటే ఇంకా మంచిది. లేకపోతే మట్టిలోటా కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ లోటాను ఎర్రటి గుడ్డతో కప్పి బాగా కట్టేయాలి. తర్వాత ఈ లోటాను మహాలక్ష్మి మరియు శ్రీమహావిష్ణువుల ముందు ఉంచాలి. మీరు మీ జీవిత సమస్యల నుండి విముక్తి పొందాలనే సంకల్పం తీసుకోవాలి. ఆ తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని నూట ఇరవై ఒక్కసార్లు జపించాలి. ఈ సమయంలో మహాలక్ష్మికి మనసారా ప్రణామం చేసి మీ జీవితంలోని సమస్యలకు పరిష్కారం కోరాలి. శ్రీ మహావిష్ణువు మరియు మహాలక్ష్మి అనుగ్రహంతో కేవలం ఈ జన్మలోనే కాక పరలోకంలో కూడా శ్రేయస్సు లభిస్తుంది. ఈ విధానం భక్తితో మరియు సంపూర్ణ నిబద్ధతతో నిర్వహిస్తే తప్పకుండా మంచి ఫలితాలు కనిపిస్తాయి. ముఖ్యంగా ఈ పద్ధతిని హోలీ పండగ రోజున చేస్తే ఇంకా ఎక్కువ ఫలితముంటుంది. ఎందుకంటే హోలీ పండగ శ్రీ మహావిష్ణువుకు అంకితమైనది. ఈ రోజు పసుపు రంగు బట్టలు ధరించడం ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అలాగే పసుపు రంగు పువ్వులు సమర్పించడం మరియు పసుపు రంగు మిఠాయిలను తయారుచేసి ప్రసాదంగా పంపిణీ చేయడం కూడా ఎంతో మంగళకరంగా ఉంటుంది. ఈ విధంగా చేస్తే శ్రీ మహావిష్ణువుని అనుగ్రహం త్వరగా లభిస్తుంది. జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. అంతేకాదు, ఇంట్లో సానుకూల శక్తులు వ్యాపిస్తాయి మరియు కుటుంబంలో శాంతి, సౌఖ్యం నెలకొంటాయి. అపామార్గ, ఉతేగరి మొక్కతో సంబంధిత మరికొన్ని ప్రయోజనకరమైన ఉపాయాలు కూడా ఉన్నాయి. ఒక వ్యక్తికి వ్యాపారంలో నష్టాలు మళ్లీ మళ్లీ వస్తూ ఉంటే అపామార్గ మూలాన్ని గంగాజలంతో శుద్ధిచేసి వ్యాపార ప్రాంగణంలో వేలాడదీయాలి. దీనివల్ల వ్యాపారానికి అడ్డుపడే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి మరియు లాభం పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రగతి సాధించాలనుకునేవారు అపామార్గ కహినభాగంతో చేసిన చిన్న యంత్రాన్ని కార్యస్థలంలో ఉంచితే ఉన్నతాధికారుల మద్దతు పొందడానికి ఇది సహాయపడుతుంది. అదనంగా అపామార్గ విత్తనాలను బాగా పొడిచేసి వాటిని పసుపుతో కలిపి మహాలక్ష్మికి సమర్పిస్తే ధనవృద్ధి మార్గం తెరవబడుతుంది. ఇది అత్యంత ప్రభావశీలమైన పద్ధతి. దీన్ని నిత్యం చేయడం వల్ల ఆర్థిక స్థిరత చేకూరుతుంది. అంతేగాక రుణభారం, ఖర్చు ఎక్కువగా ఉన్నవారు శనివారం రాత్రి అపామార్గ మూలాన్ని ఆవాల నూనెలో ముంచి ఒక నల్లటి గుడ్డలో కట్టి దిండిమీద పెట్టుకుని నిద్రపోవాలి. మరుసటి రోజు ఆ మూలాన్ని ప్రవహిస్తున్న నీటిలో విసిరివేయాలి. ఈ పద్ధతి ఆర్థిక ఒత్తిడితో బాధపడే వ్యక్తులకు ఎంతో ప్రయోజనం ఇస్తుంది. ముఖ్యంగా ఖర్చు మాఫీ కావాలనుకునే వారికి ఇది మరింత ఉపయోగపడుతుంది. అపామార్గ మొక్క వాడకాలు కేవలం ఆర్థిక లాభాలకే పరిమితం కావు. ఇది శాంతి, ధనం, శుభం, ఆరోగ్యం అందించగలదు. ఈ మొక్కకు సంబంధించిన పలు రహస్యమైన ఉపాయాలు ప్రాచీన కాలం నుండి ఆచరణలో ఉన్నాయి. వీటిని సరిగ్గా అమలు చేస్తే ఆశ్చర్యకరమైన ఫలితాలు కనిపిస్తాయి. అందుకే ఆయుర్వేదం, ధార్మిక గ్రంథాలలో దీనికి ప్రత్యేక స్థానం కల్పించబడింది. ఇలా అపామార్గ మొక్కను సరైన విధానంలో ఉపయోగించుకుంటే మహాలక్ష్మి మరియు శ్రీమహావిష్ణువు అనుగ్రహంతో జీవితం సంపద, శాంతి, ఆరోగ్యంతో తృప్తికరంగా ఉంటుంది. దీని ప్రభావం పెరగాలంటే దీన్ని జ్ఞనమ్మకంతో, భక్తిశ్రద్ధలతో చేయాలి. మీరు ఈ పరిహారాన్ని శాస్త్రోక్తంగా చేయగలిగితే ఇది మీ జీవితంలో కొత్త శక్తిని నింపి ఆర్థికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మిమ్మల్ని మరింత శక్తివంతులను చేస్తుంది. మిత్రులారా, ఈరోజు మన వీడియో ప్రతి హిందూ సోదర సోదరీమణులకు ఎంతో ముఖ్యమైనదిగా, లాభదాయకమైనదిగా ఉండనుంది. ఎందుకంటే మనం ఆలయంలో ఉంచిన కేవలం ఒక లోటా నీరు ఎలా పేదరికాన్ని, దారిద్ర్యాన్ని, సంతానలేమిని క్షణాల్లో తొలగించగలదో చర్చించబోతున్నాం. అదనంగా కేవలం ఒక లోటా నీటితో చేయగల కొన్ని శక్తివంతమైన, సులభమైన పరిహారాలను కూడా తెలియజేస్తాం. ఈ పరిహారాలను పాటించడం ద్వారా మీ జీవితాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్లవచ్చు. అలాగే మనం తెలుసుకోవాల్సిన మరొక ముఖ్యమైన విషయం, మన గృహ దేవాలయంలో ఉంచేలోటా ఏ ధాతువుతో తయారై ఉండాలి? ఎందుకంటే చాలామందికి దీనిపై సందేహాలు ఉంటాయి. పిత్తళి, పిత్తల, రాగి, ప్లాస్టిక్ వీటిలో ఏది సరైనది? అంతేకాకుండా కొంతమంది తెలియక కొన్ని పొరపాట్లు చేస్తారు. దీని ప్రభావం కేవలం వారికే కాకుండా మొత్తం కుటుంబంపైనా పడుతుంది. అందుకే ఈ వీడియోలో ఈ పొరపాట్లను ఎలా నివారించాలో కూడా చెప్పబోతున్నాం. ఎందుకంటే ఆలయంలో ఉంచేలోటా నీరు సరైన విధంగా, సరైన దిశలో ఉంచాల్సిందే. అలాగే ఇంట్లో దీపాన్ని ఏ లోహంతో తయారైనదాన్ని ఉపయోగించాలి? తామర, ఇనుము, పిత్తల, కంచు, ఉక్కు లేదా మట్టి దీపం ఏది మంచిది? ఎందుకంటే తప్పు దీపాన్ని వాడటం వల్ల కూడా ఇబ్బందులు ఎదురవుతాయి. అంతేకాదు, దీపానికి వాడే వత్తికి కూడా అర్థముంది. రూయి, పత్తి, వత్తి వాడాలా? లేక మౌళీ ధాగా, కొక్కిరితాడు వాడాలా? లేక వేరే ఏదైనా వాడతారా? ఈ చిన్న చిన్న విషయాలను తక్కువగా అర్థం చేసుకోవడం వల్ల పితృదోషం, నందోషం, కాలసర్పదోషం లేదా మంగళదోషం వంటి సమస్యలు ఎదురవుతాయి. దీని ప్రభావంగా కొంతమంది జీవితాంతం పేదరికం, దారిద్ర్యం అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే మీరు మీ కుటుంబాన్ని ఆరోగ్యంగా, సంతోషంగా, ఆనందంగా ఉంచాలని అనుకుంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఎందుకంటే ఇందులో చెప్పిన విషయాలు సామాన్యమైనవి కావు. ఇవన్నీ వేదాలు, పురాణాలు, ప్రాచీన గ్రంథాలు మరియు మహానుభావుల ద్వారా తెలియబడిన విలువైన రత్నాలు. ఇవి లక్షల రూపాయలు ఖర్చు చేసినా కూడా సులభంగా తెలియవు. అంతేకాదు, చాలామంది మాకు తరచూ ఓ ప్రశ్న అడుగుతారు. ఇంటి ప్రధాన ద్వారంపై నీటిని చల్లడానికి సరైన సమయం, పద్ధతి ఏమిటి? స్నానం తర్వాత చేయాలా? లేక స్నానం చేయకముందా? ఊరిలో ఊడ్చిన తర్వాత నీళ్లు చల్లాలా? లేక ముందు చల్లాలా? మహిళలు పీరియడ్ సమయంలో ఇలా చేయాలా లేదా? నీటిని లోపల నుంచి బయటకు పోయాలి? లేక బయటనుంచి లోపలకు పోయాలి? అద్దె ఇంట్లో ఉండే వాళ్లు కూడా దీపాన్ని వెలిగించాలా? నీటిని చల్లాలా? ఈరోజు మనం ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోబోతున్నాం. ముందుగా ఇంటి బయట, లోపల దీపాన్ని వెలిగించడం వల్ల కలిగే ప్రయోజనాలు గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఇంటి బయట దీపాన్ని వెలిగించడం వల్ల కలిగే ఐదు అద్భుతమైన ప్రయోజనాలు మీను ఆశ్చర్యపరిచేలా ఉంటాయి. భగవంతుని పూజలో దీపాన్ని వెలిగించడం ఎంతో పవిత్రమైనదని మనందరికీ తెలుసు.
హిందూ సంప్రదాయంలో నేటి కాలంలోనూ నెయ్యి, గురిగింజలు నూనె లేదా ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించడం శుభప్రదంగా ఉంటుంది. కానీ దీపాన్ని వెలిగించడం కేవలం పూజా విధానం మాత్రమే కాదు. ఇంట్లో, బయట దీపాన్ని వెలిగించడం వల్ల కుటుంబ సభ్యులకు అనేక లాభాలు ఉంటాయి. దీపాన్ని వెలిగించడం వల్ల పాజిటివ్ ఎనర్జీ, సానుకూల శక్తి వస్తుంది. అంతేకాదు, దీనివల్ల ఐదు అద్భుతమైన ప్రయోజనాలు లభిస్తాయి. ఇప్పుడు వాటిని ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ప్రకాశమే స్వాభావికంగా దేవతల నివాసంగా మారుతుంది. అందుకే సాయంత్రం అయ్యే సమయానికి దీపం వెలిగించడం శుభసూచకంగా భావిస్తారు. అయితే ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మనం నూనెతో దీపం వెలిగించాలా లేక నెయ్యితో వెలిగించాలా? స్నేహితులారా, నూనెతో వెలిగించిన దీపం ప్రభావం దాదాపు అరగంటపాటు ఉంటుంది. కాని స్వచ్ఛమైన నెయ్యితో వెలిగించిన దీపం నాలుగు గంటలపాటు చుట్టూ సానుకూల శక్తిని వ్యాప్తి చేస్తుంది. విజ్ఞానపరంగా కూడా నెయ్యి దీపాన్ని వెలిగించడం వల్ల ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుందని, అలాగే గాలిలో ఉండే హానికరమైన సూక్ష్మజీవులు నాశనం అవుతాయని పలు పరిశోధనల్లో తేలింది. ఇలా చూస్తే ఇంట్లో స్వచ్ఛమైన నెయ్యి లేదా సారసపిండ నూనెతో దీపం వెలిగిస్తే దాని పొగ ఇంటి వాతావరణాన్ని పరిశుభ్రంగా ఉంచుతుంది. ఇది నష్టమైన రసాయనాలను నాశనం చేసి ఇంట్లో సాత్వికతను పెంచుతుంది. దీపాన్ని రోజూ భగవంతుని ముందు వెలిగిస్తే ఆ ఇంటికి మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. ఇలాంటి ఇంట్లో ఎల్లప్పుడూ శాంతి, సంపద ఉంటాయి. దీపాన్ని తూర్పు దిశలో పెడితే దీర్ఘాయుష్షు లభిస్తుంది. ఉత్తర దిశలో పెడితే ఆర్థిక స్థితి మెరుగవుతుంది. దీపం కేవలం చీకటిని పోగొట్టడమే కాదు, మన జీవితాన్ని కూడా వెలుగుని వైపు నడిపిస్తుంది. ఇక ఆరోగ్యపరంగా దీపం వెలిగించడం వల్ల అనేక ప్రయోజనాలున్నాయి. దీపం వెలిగించడం వల్ల రోగాలు దరిచేరవు. ఇంట్లోని సభ్యుల ఆరోగ్యంపై దీని మంచి ప్రభావముంటుంది. ముఖ్యంగా దీపంతోపాటు ఒక లవంగం వేసి వెలిగస్తే దీని ప్రభావం రెట్టింపు అవుతుంది. లవంగం వాడటం తంత్రశాస్త్రంలో ఎంతో శక్తివంతమైన మార్గంగా చెప్పబడింది. ఇది చర్మ సంబంధిత సమస్యలను కూడా తగ్గించడంలో సహాయపడుతుంది. ఇప్పుడు ఇంటి ప్రధాన ద్వారంపై నీటిని చల్లి శుభ్రం చేయాల్సిన సమయాన్ని గురించి తెలుసుకుందాం. ఒక పాత్రలో నీటిని నింపి రాత్రిపూట ఉంచాలి. ఇది తామ్రపాత్ర, పిత్తలపాత్ర, స్టీల్ లేదా వెండిపాత్ర అయినా పర్వాలేదు. అందులో గంగాజలముంటే ఇంకా మంచిది. లేకపోతే సాధారణ స్వచ్ఛమైన నీటిని నింపవచ్చు. ఈ నీటిని ఇంటి వంటగదిలో ఉంచాలి. ఉదయం లేచిన వెంటనే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఈ నీటిని చల్లి శుభ్రం చేయాలి. ఇలా చేయడం వల్ల ఇంటిలో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. మానసిక అశాంతి, ఆర్థిక ఇబ్బందులు, వాస్తుదోషాలు తొలగిపోతాయి. ఇంట్లో శాంతి, సంపద నిలిచి ఉంటాయి. ఇది కేవలం వాస్తుదోషం, పితృదోషాన్ని మాత్రమే తొలగించదు, చెడు దృష్టి, తంత్రమంత్ర ప్రభావాలను కూడా దూరం చేస్తుంది. ఈ నీటిని ఉదయాన్నే సూర్యోదయానికి ముందే చల్లడం ముఖ్యమని గుర్తుంచుకోవాలి. ఇక్కడ కొన్ని సందేహాలు వస్తాయి. ఈ నీటిని చల్లే ముందు తప్పనిసరిగా స్నానం చేయాలా? ఇది అవసరం లేదు.
ఉదయం లేచిన వెంటనే వంటగదిలో ఉంచిన నీటిని తీసుకుని ఇంటి ప్రధాన ద్వారం వద్ద చల్లాలి. ఈ సమయంలో లక్ష్మీదేవిని స్మరించాలి. అమ్మా లక్ష్మీదేవి, నా ఇంట్లో ప్రవేశించండి, నేను మీ స్వాగతానికి సిద్ధంగా ఉన్నాను అని మనసులో ప్రార్థన చేయాలి. అలాగే పితృదేవతలను స్మరించాలి. ఎందుకంటే ఇంటి తలుపు దగ్గర వారికి నివాసంగా భావిస్తారు. నీటిని చల్లినప్పుడు వారు ప్రసన్నమై ఇంటికి శుభాన్నివ్వడానికి సంతోషిస్తారు. ఇక మరొక ముఖ్యమైన ప్రశ్న, ముందుగా ఇంటిని ఊడ్చి తర్వాత నీటిని చల్లాలా? సమాధానం ఏమిటంటే, నిద్రలేచిన వెంటనే మొదటగా నీటిని చల్లాలి. ఆ తరువాత ఇంటిని ఊడ్చుకోవచ్చు. ఇంకా ఓ చిన్న నిబంధన, ఉదయం లేచిన వెంటనే కాళ్లకు ముట్టే విధంగా చేతులను చూడాలి. మహాలక్ష్మిని ధ్యానం చేయాలి. అవసరమైతే ఈ మంత్రాన్ని జపించవచ్చు. కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వత్, కరమూలేతు గోవింద, ప్రభాతే కరదర్శనం. ఈ మంత్రానికి అర్థమేమిటంటే, చేతుల చివరి భాగంలో మహాలక్ష్మి, మధ్య భాగంలో సరస్వతీదేవి మరియు కింద భాగంలో బ్రహ్మదేవుడు ఉంటారు. అందుకే ఉదయం వేళ రెండు చేతులను చూడాలి. ఆ తర్వాత చేతులు జోడించి దేవతలకు నమస్కారం చేయాలి. అందుకు వెంటనే భూమిని స్పర్శించి నమస్కరించాలి. ఆపై కాళ్లను మెల్లగా నేలమీద ఉంచాలి. తర్వాత వంటగదికి వెళ్లి నీటిని తీసుకుని ఇంటి ప్రధాన ద్వారానికి నీళ్లు చల్లాలి. నీళ్లు చల్లే సమయంలో మహాలక్ష్మిని, తండ్రిని ధ్యానించాలి. ఇదంతా చేసిన తరువాత మీరు ఇంటిలో క్రమంగా రోజువారీ పనులు మొదలుపెట్టొచ్చు. ఉదాహరణకు ఇంటిని శుభ్రం చేయడం, స్నానం చేయడం వంటివి. కొంతమంది ప్రశ్నిస్తారు, నీళ్లు చల్లిన తర్వాత ద్వారం శుభ్రం చేయొచ్చా? అవును, ముందుగా వంటగదిలో పెట్టుకున్న నీటిని ద్వారం దగ్గర చల్లి ఆపై అదనంగా మరికొంత నీటితో బాగా శుభ్రం చేసుకోవచ్చు. ఇంకా కొంతమంది అడుగుతారు, ఓ ఫ్లాట్లో లేదా అద్దె గదిలో ఉంటే నీటిని ఎక్కడ చల్లాలి? దీని సమాధానం ఇదే. మీరు నివసించే ప్రదేశంలో ప్రధాన ద్వారం ఏమిటంటే మీ పేరు ఉండే ద్వారం లేదా నేమ్ప్లేట్ ఉండే ద్వారం, మీరు రోజూ లోపలికి వెళ్లి బయటికి వచ్చే ద్వారం, మీ చెప్పులు చప్పట్లు ఊడ్చే ద్వారం. ఈ ద్వారానికే ప్రధాన ద్వారంగా భావించి అక్కడే ఈ పద్ధతిని పాటించాలి. ఒకే గదిలో ఉంటే ఆ గది ద్వారానికే ఈ పద్ధతి వర్తిస్తుంది. ఇంకా ఒక ప్రశ్న, మహిళలు నెలసరి సమయంలో ద్వారానికి నీళ్లు చల్లవచ్చా? అవును, దీన్ని చేయడంలో ఎలాంటి నిషేధం లేదు. అయితే దీపాన్ని వెలిగించడాన్ని శాస్త్రాలలో పూజావిధిగా పేర్కొన్నారు. దీపం దేవతల తుల్యం కాబట్టి పూర్తి శుద్ధిగా ఉండి దీపం వెలిగించాలి. అందుకే నెలసరి ముగసిన తరువాత స్నానం చేసిన తర్వాత మాత్రమే దీపం పెట్టాలి. మరొక ప్రశ్న, గృహాలయంలో నీటిని ఉంచడం అవసరమా? దీని ప్రాముఖ్యత ఏమిటి? గృహాలయంలో ఒక పాత్రలో నీళ్లు ఉంచడం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే నీరు శక్తిని నిల్వ చేసుకునే సామర్థ్యం కలిగ ఉంటుంది. మీరు దేవుళ్లను పూజించినప్పుడు, మంత్రాలు జపించినప్పుడు ఈ శక్తి నీటిలో సమాహారమవుతుంది. విజ్ఞానపరంగా కూడా ఇది రుజువైంది. నీరు శక్తిని గ్రహించి నిల్వ చేసుకోగలదు. అందుకే పూజ సమయంలో ఒక లోటా నీళ్లు గృహాలయంలో ఉంచాలి. దీపం వెలిగించడం అగ్నితో నీటి సమతుల్యతను సూచిస్తుంది.
పూజ అనంతరం ఈ పవిత్ర జలాన్ని ఉపయోగించాలి. మొక్కలకు పోయాలి. ఇంటిలో చల్లాలి. ఇది ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది. ప్రతిరోజూ ఉదయపు పూజలో ఉంచిన నీటిని మరుసటి రోజు తొలుత ఉపయోగించాలి. ఇంటి అంతటా నీటిని చల్లితే ఇల్లు శుద్ధమవుతుంది. ఈ పవిత్ర జలం ఇంటికి మంచి శక్తిని అందిస్తుంది. వ్యాధులను తగ్గించగలదు. కుటుంబ కలహాలను తగ్గించగలదు. ఎవరైనా అనారోగ్యంతో ఉంటే ఈ నీటిని తాగస్తే మెరుగైన ప్రభావం కనిపించవచ్చు. కుటుంబంలో గొడవలు ఉంటే అందరూ ఈ నీటిని తాగితే ప్రశాంతత వస్తుంది. వ్యాపారం లేదా షాపు ఉంటే అక్కడ కూడా ఈ పవిత్ర నీటిని చల్లాలి. ఇది వ్యాపారాభివృద్ధికి తోడ్పడుతుంది. గృహాలయంలో నీరు ఉంచడం ఎందుకు ముఖ్యమంటే నీటిని అమృతంగా భావిస్తారు. దేవతల పూజలో దీనికి ప్రత్యేక స్థానముంది. దేవతల ముందు ఒక లోటా నీళ్లు ఉంచడం మన జీవితంలోని బాధలను తొలగించడంలో సహాయపడుతుంది. దీంతో పూజా విధానం పూర్తవుతుంది. ఇంట్లో ఉన్న చెంబులో నీటిని ఉంచితే ప్రతికూల శక్తులను తొలగించి సానుకూల శక్తిని ప్రసారం చేస్తుందనే నమ్మకముంది. ఇంటి అభివృద్ధి కోసం కూడా నీటిని మందిరంలో ఉంచడం శుభంగా భావిస్తారు. నీరు స్వచ్ఛతకు ప్రతీకంగా పరిగణించబడుతుంది. ఇది పరిసరాల్లో ఉన్న అపవిత్రతను కూడా తొలగించగలదు. నీటి చెంబును ఎల్లప్పుడూ ఈశాన్య మూలలో ఉంచాలని చెబుతారు. పూజావిధిలో ఆచమనం ఎంతో ముఖ్యమైనది. ఏ పూజనైనా ఆచమనం లేకుండా పూర్తికాదు. అందుకే ఆలయాల్లో నీటి చెంబును ఉంచుతారు. హారతి పూర్తయిన తర్వాత ఆ నీటితో ఆచమనం చేసుకోవచ్చు. ఇది మధ్యలో పూజను వదిలి ఎక్కడికైనా వెళ్లకుండా అక్కడే నీటిని ఉపయోగించి పూజను ముగించేందుకు ఉపయోగపడుతుంది. నీటిలో తులసి దళం ఎందుకు వేయాలి? పూజకోసం ఉంచిన నీటిలో తులసి దళాన్ని వేసి ఉంచాలి. ఇలా చేస్తే ఆ నీరు మరింత పవిత్రంగా మారుతుందని విశ్వాసం. నీటి చెంబులో పవిత్ర నదుల నీటిని కూడా కలిపి ఉంచవచ్చు. ఈ నీటిని ఇంట్లో ప్రక్షేపించితే ప్రతికూల శక్తులు తొలగపోతాయి, సానుకూలత పెరుగుతుంది. ఎవరైనా దేవుడికి నిత్యం భోజనం సమర్పించలేకపోతే వారు ఆలయంలో ఒక చెంబు నీటిని ఉంచవచ్చు. ఇలా చేస్తే వారి పూజ పూర్తయినట్లు గణిస్తారు. ఈ నీటిని దేవుడు ప్రసాదంగా స్వీకరిస్తాడని భావించి మరుసటి రోజు ఉదయాన్నే ఆ నీటిని ప్రసాదంగా తాగవచ్చు. అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలి, మందిరంలో ఉంచిన నీటిని తులసి చెట్టుకు పోయరాదు. ఎందుకంటే ఆ నీరు అన్ని దేవతలు స్వీకరిస్తారని చెబుతారు. కాని మీ ఇంట్లో లడ్డు గోపాల లేదా రాధాకృష్ణుడు ఉన్నట్లయితే వారికి నిత్యం అర్పించే నీటిని మరుసటి రోజు ఉదయం తులసి చెట్టుకు పోయవచ్చు. మందిరంలో ఉంచిన నీటిని మరుసటి ఉదయం కళ్లను శుభ్రం చేసేందుకు ఉపయోగిస్తే కళ్లచూపు మెరుగవుతుందని, కళ్ల సంబంధిత సమస్యలు తగ్గుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. వాస్తు శాస్త్ర ప్రకారం దేవాలయంలో ఒక చెంబు నీటిని ఉంచడం చాలా మంచిదని చెబుతారు. ఒక ఇంట్లో ఆలయంలో నీటి చెంబును ఉంచకపోతే ఆ ఇంట్లో విషాదం పెరుగుతుందని, ఆర్థిక పరిస్థితి క్షీణిస్తుందని, కుటుంబానికి ఇబ్బందులు వస్తాయని నమ్ముతారు. మీరు నీటి చెంబులో పుష్పాలు వదిలి ఉంచినా మంచిదే. ఇంకా ఆలయంలో ఉంచిన నీటిని ఇంట్లో వంట చేసేందుకు లేదా తాగేందుకు ఉపయోగించవచ్చు.
అయితే ఆ ఇంట్లో తాము స్వచ్ఛమైన, సాత్విక ఆహారం తింటున్నామా లేదా అనే విషయం ముఖ్యమైనది. ఇంట్లో ఉల్లిపాయలు, వెల్లుల్లి వంటకాల్లో ఉపయోగిస్తే ఆ నీటిని వంటలో ఉపయోగించకూడదు. కాని ఇంటి సభ్యులందరూ కొద్దికొద్దిగా ఆ నీటిని తాగొచ్చు. మిగిలిన నీటిని మొక్కలకు పోయినా మంచిది. ఎందుకంటే ఆ నీరు వ్యర్థం కాదు, దానికి ఎంతో శక్తి ఉంటుంది. మంత్రపఠనంతో అభిమంత్రించిన నీరు ఎంతో శక్తివంతంగా ఉంటుంది. ఇంట్లోని ఆలయంలో ఉంచిన నీరు దేవతల ఆశీస్సులతో పూరితమై ఉంటుంది. ఈ నీటిలో సానుకూల శక్తులు సమాహారమై ఉంటాయి. దీన్ని మనం తాగడం, వంటకు ఉపయోగించడం, ఇంట్లో ప్రక్షేపించడం ద్వారా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. కాని ఇది ఒకసారి మాత్రమే చేయడం వల్ల పెద్దగా ఉపయోగముండదు. దీన్ని నిత్యక్రియలుగా పాటిస్తే మాత్రం మంచి ఫలితాలు అందజేస్తుంది. ఒక నిబంధనగా ప్రతిరోజూ ఆ నీటిని ఇంట్లో చిమ్మాలి, ఇంటి ప్రతి వ్యక్తికి కొద్దిగా తాగించాలి, మిగిలిన నీటిని మొక్కలకు పోయాలి, వ్యాపార స్థలంలో ప్రక్షేపించాలి, పిల్లల పుస్తకాలపై చల్లాలి, డబ్బుల పెట్టెలో కొద్దిగా చల్లాలి. ఇలా చేస్తే తక్షణమే మార్పు కనిపించకపోయినా కొద్దిరోజుల తర్వాత దాని ఫలితం స్పష్టంగా అనుభవంలోకి వస్తుంది. వంటగదిలో ఉంచిన నీటిపాత్రను ఇంటి ప్రధాన ద్వారానికి ఉంచితే తక్కువ సమయంలో మంచి మార్పు కనిపిస్తుందని నమ్మకం. కాని దీన్ని క్రమం తప్పకుండా చేయాలి. అప్పుడే దీని ప్రభావం నిజంగా కనిపిస్తుంది. కొంతమంది మందిరంలో ఉంచిన నీటిలో మధ్యాహ్నం లేదా మరుసటి రోజు పురుగులు పడతాయా అని సందేహిస్తారు. అవును, అలా జరిగే అవకాశముంది. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత నీటిని ఒక తడివెయ్యండి, ప్లేట్ లేదా చిన్న గిన్నెతో మూయండి. మరుసటి రోజు ఆ నీరు పరిశుభ్రంగా ఉంటుంది. హిందూ సంప్రదాయంలో ఏ శుభకార్యానికైనా దీపం వెలిగించడం ఎంతో పవిత్రమైన ఆచారం. కొందరు ప్రతిరోజు సాయంత్రం ఇంటి గుమ్మంలో దీపాన్ని వెలిగిస్తారు. దీని వెనుక ఉద్దేశ్యం మహాలక్ష్మీదేవి ఇంటికి వచ్చేలా చేయడమే. దీపాన్ని నిత్యం వెలిగిస్తే ఆ ఇంట్లో ధనం మరియు ఐశ్వర్యం ఎప్పటికీ నిలిచి ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది ప్రత్యేకంగా చెప్పిన విధానమే. చాలామంది సరైన సమాచారం లేకుండా ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ దీపం వెలిగిస్తారు. దీని ప్రభావంగా అనుకోని దుష్ఫలితాలు కలుగుతాయి. అందుకే దీపం వెలిగించేటప్పుడు కొన్ని ముఖ్యమైన నియమాలను పాటించాలి. ముఖ్యంగా దేవతల పూజలో ఉపయోగించే దీపాలు వేరుగా ఉంటాయి. జ్యోతిషశాస్త్రం ప్రకారం ఇంట్లో లేదా గృహద్వారం వద్ద దీపం వెలిగించే ప్రత్యేకమైన నియమాలు ఉన్నాయి. మీరు గృహద్వారం వద్ద లేదా దేవాలయంలో దీపం వెలిగిస్తే దాన్ని ఎప్పుడూ మీ ఎడమవైపు ఉంచాలి. మతపరమైన విశ్వాసాల ప్రకారం పూజ సమయంలో దీపం ఆరిపోవడం అశుభ సంకేతంగా భావిస్తారు. అందువల్ల దీపంలో తగినంత నూనె లేదా నెయ్యి మరియు సరైన వత్తి ఉండేలా చూసుకోవాలి. దీపం మంటకుండా ఆరిపోతే అది జీవితంలో ఆటంకాలకు సంకేతమని చెబుతారు. జీవితంలో ఎదురయ్యే సమస్యలను తొలగించేందుకు విభిన్న రకాల దీపాలను వెలిగిస్తారు.
జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఆర్థిక స్థితి మెరుగుపడాలంటే దుర్గామాత ముందు నెయ్యి దీపం వెలిగించడం మంచిదని చెబుతారు. ఎవరైతే ఈ విధానం ప్రతిరోజూ పాటిస్తారో వారి జీవితంలో ఆర్థిక సమస్యలు తగ్గుతాయని నమ్మకం. అదేవిధంగా ఈ పద్ధతిని పాటించడం ద్వారా అప్పుల బాధలు కూడా తీరతాయని చెబుతారు. ఆర్థికంగా స్థిరపడాలనుకునేవారు సాయంత్రం వేళ ఇంటి ప్రధాన ద్వారం వద్ద నెయ్యితో దీపం వెలిగించాలి. కాని ఒక్కరోజు దీపం వెలిగించడమే కాదు, దీన్ని నిత్యం పాటించాలి. అప్పుడే ఆర్థికంగా అభివృద్ధి చెందుతారని, ఇంట్లో లక్ష్మీ కటాక్షం లభిస్తుందని విశ్వాసం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం శనిదేవుని అనుగ్రహం పొందాలంటే సారసపిండి నూనె లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఇది చేయడం వల్ల శనిదోషం తగ్గపోతుందని, ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి కలుగుతుందని చెబుతారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి గృహద్వారం వద్ద నీరు ప్రోక్షణం, చిమ్మడం చేయడం శుభప్రదమని భావిస్తారు. ప్రతిరోజు తెల్లవారుజామున స్నానం చేసి ఒక తాంబాల కుండలో నీటిని నింపి ఇంటి ద్వారంలో చిమ్మాలి. ఇది చేయడం వల్ల ఇంట్లో శాంతి, సంపద పెరుగుతాయి. ఇంట్లో గొడవలు తగ్గి దోషాలు తొలగపోతాయని చెబుతారు. ఇలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద పసుపు కలిపిన నీటిని చిమ్మడం చాలా శుభప్రదం. ప్రతిరోజు ఉదయమే తాంబాల కుండలో నీటిని నింపి అందులో ఒక చిన్న స్పూన్ పసుపు కలిపి ఇంటి ద్వారం వద్ద చిమ్మాలి. ఇది చేయడం వల్ల ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉండటమే కాకుండా ధనం, ఐశ్వర్యం పెరుగుతాయని నమ్మకం. ఇక వారానికి ఒకసారి ఉప్పునీటిని ఇంటి ద్వారం వద్ద చిమ్మడం వల్ల నెగటివ్ ఎనర్జీ తొలగపోతుందని, ఆరోగ్య సమస్యలు దరిచేరవని చెబుతారు. అందువల్ల ఈ నియమాలను పాటించడం వల్ల ఇంట్లో సానుకూలత పెరుగుతుందని మన వాస్తు, జ్యోతిష్య శాస్త్రాలు సూచిస్తున్నాయి.